తెలంగాణలో ఫీజు రీయింబర్స్మెంట్ వ్యవహారం తీవ్రమవుతోంది. సీఎం రేవంత్ రెడ్డితో మంత్రులు భట్టి విక్రమార్క మరియు శ్రీధర్ బాబు కూడా చర్చలు జరుపుతున్నారు. ఇంజనీరింగ్ వృద్ధి, విద్యా సంస్థల తీరుపై కూడా తెలంగాణ రాష్ట్ర సర్కార్ అసంతృప్తి వ్యక్తం చేసింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ అజీం సిద్ధంగా ఉన్నారు. అజీం, చెప్పండి, ప్రస్తుతం విద్యార్థి నాయకులు ఏమంటున్నారు, అటు యాజమాన్యాలు ఏమంటున్నాయి? ఇటు ఒక పక్క చూసుకున్నట్టయితే దీనికి సంబంధించి కూడా పూర్తిగా కూడా గవర్నమెంట్ అయితే సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. తిరుపతి.
సాయిరాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలంటూ ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు తాజాగా వరంగల్లో కూడా ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులతో కలిసి పీజీ అండ్ డిగ్రీ వ్యవస్థాపక అధ్యక్షులు సుందరరామ్ యాదవ్ కూడా ఆందోళన చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ప్రభుత్వం చర్చలు జరిపిన నేపథ్యంలో ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇంకా ఎంత బకాయిలు ఉన్నాయి, ప్రభుత్వం నుంచి ఏం డిమాండ్ చేస్తున్నారో నాకు అందుబాటులో ఆ పీజీ అండ్ డిగ్రీ సంబంధించినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు సుందరరామ్ యాదవ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, అసలు ఏం డిమాండ్ చేస్తున్నారు, ఎంత బకాయి ఉన్నది మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? ఈ రోజు జరిగినటువంటి ప్రభుత్వం చర్చల్లో ఏం మాట్లాడబోతున్నట్టు ఏం చెప్తారు?
దాదాపు గత 3-3.5 సంవత్సరాలకి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ దాదాపు 7,000 7,500 క్రోర్స్ ఉంటాయి. ఎందుకంటే దాంట్లో ఇంటర్మీడియట్కి వెళ్ళి మొదలైతే degree, PG, engineering, pharmacy, MBA, MCA, BE, DEd, lot of courses. So దాదాపు 14 లక్షల మంది విద్యార్థులు ప్రతి సంవత్సరం రియంబర్స్ మీద ఆధారపడి, దాంట్లో మేజర్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఉంటారు. కొద్దిగా ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఓసీ వాళ్ళకు కూడా ఫీ రియంబర్స్మెంట్ ఉంది కాబట్టి అందరినీ కలిపితే దాదాపు 7,000 నుంచి 7,500 క్రోర్స్ పెండింగ్ ఉంది. సో మేము అడిగేది ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే, గవర్నమెంట్ కష్టాలు ఉందని సీఎం గారు పదే పదే చెప్తున్న తరుణంలో మేము అడిగేది ఏంటంటే, మాకు ఆల్రెడీ టోకెన్ నెంబర్స్ వేసి దాదాపు సంవత్సరంన్నర క్రితం పాత గవర్నమెంట్లో ఉన్న టోకన్లు ఉన్నాయి, కాస్త ఈ గవర్నమెంట్లో కూడా ఇచ్చిన టోకన్లు కొన్ని ఉన్నాయి. అన్నీ కలిపితే 1,200 నుంచి 1,500 కోట్లు, 1,800 కోట్లు. మీరు వేసిన టోకెన్ నెంబర్లు ఫస్ట్ దఫా రిలీజ్ చేయండి. అంటే దాదాపు 7,500 కోట్లు అంటే మేము అడిగే 1,500 కోట్లు అంటే 20% ఫస్ట్ దఫా రిలీజ్ చేయండి. ఎందుకంటే 2 ఏళ్ళు అవుతుంది, కాలేజీలు నడపాలంటే చాలా కష్టమవుతుంది. స్వీపర్ నుంచి ప్రిన్సిపాల్ వరకు కూడా జీతాల మీద ఆధారపడే వ్యవస్థ ఇది. వాళ్ళకి జీతాలు ఇవ్వాలంటే మీరు రియంబర్స్మెంట్ ఆర్టీఎఫ్ రిలీజ్ చేయాలి. ఎందుకంటే మీరు ఆర్టీఎఫ్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్కి ఇవ్వట్లేదు, ఎస్సీ ఎస్టీ బీసీల తరఫున గవర్నమెంట్ పే చేస్తున్న ఫీజు ఇది. క్లుప్తంగా మీరు ఏది చేసినా బహుజన విద్యార్థులకు సహకరించిన వాళ్ళు అవుతారు. ఆనాడు 2006న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెద్ద మనసు చేసుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు డబ్బులు కారణంగా, డబ్బులు లేని కారణంగా చదువుకు దూరం కావద్దు అనే ఉద్దేశంతోనే ఈ స్కీమును తీసుకురావడం జరిగింది. అంటే మానవ వనరుల మీద తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి మీరు పెద్ద పెద్ద ఇరిగేషన్లో ప్రాజెక్టులో పెట్టుబడి పెడతారు, ఆ రిటర్న్స్ ఎంత వస్తాయో తెలియదు. కానీ ఇవాళ మీరు పెట్టే ప్రతి పైసా ఒక విద్యార్థి చదువుకొని బాగుపడ్డాక ఒక సెటిల్ అయిన తర్వాత ఒక సింగిల్ ప్రాపర్టీ కొంటే ఫీజు రిటర్న్ బ్యాక్ అవుతుంది గవర్నమెంట్కు. నేను ఎగ్జాంపుల్ మీరు కేస్ స్టడీ చేయండి, లక్షల మంది విద్యార్థులు ఎవరైతే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఫారెన్కి వెళ్ళి ఎంఎస్ చేసి తర్వాత అక్కడ సంపాదించిన డబ్బులతో తల్లిదండ్రులు పంపిస్తే కోట్లాది ప్రాపర్టీ కొన్నారు. 1 కోటి రూపాయల ప్రాపర్టీ కొంటే మీకు 10 lakhs registration tax వస్తుంది. అంటే దాదాపు మీరు పెట్టిన ఒక విద్యార్థి మీద 1,40,000 ఇంజనీరింగ్ విద్యార్థి మీద పెడితే దాదాపు 10 లక్షలు 15 లక్షల గవర్నమెంట్కి రిటర్న్ వస్తుంది. ఇలాంటి స్కీమ్ మీకు ఎక్కడైనా దొరుకుతుందా? ఇంత మంచి మానవ వనరులను మీరు తయారు చేస్తున్నారు. ఇంత గొప్ప స్కీమును వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెద్ద మనసు చేసుకొని తీసుకున్న ఈ విన్ను మొత్తం నిర్వీర్యం చేసేసి, అంటే ఎస్సీ ఎస్టీ విద్యార్థులు, బీసీ విద్యార్థులు చదువుకు దూరంగా ఉండడానికి, వాళ్ళకు విద్య అందకుండా ఇవాళ ఈ పరిస్థితి గవర్నమెంట్ చేస్తున్నది. మేము ఇప్పటికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ చర్చలు మీరు నిన్న రాత్రి డిప్యూటీ సీఎం గారు చర్చలు జరిపారు, వారితో పాటు శ్రీధర్ బాబు గారు ఉన్నారు. వారు ఎప్పుడు కూడా ఇవాళ గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు సార్, మీరు గత 2 ఏళ్ళకెళ్ళి మీరు చెప్తున్నారు ఇదే మాట, కానీ మీ శాలరీస్ ఆగట్లేదు. ఎమ్మెల్యే ఎంపీల శాలరీస్లు, మంత్రుల శాలరీలు, సీఎం శాలరీలు, ఇక్కడ వ్యవస్థలు నడిచే గవర్నమెంట్లో అందరి శాలరీస్ ఆగట్లేదు. అంటే ఈ పేద విద్యార్థులకు మీరు చెల్లించే కాడనే ఇబ్బందా? ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల మీ వైఖరి ఇదేనా? ఒక సైడు మేము ఎస్సీ ఎస్టీ బీసీలను బాగా ప్రేమిస్తాం, వాళ్ళని మీదికి తీసుకురావాలని ఆలోచిస్తున్నాం. ఇవాళ రాజ్యాధికారం కూడా బీసీలకు 42% మీరు ఇస్తున్నంటారు. దానికంటే ముందు ఫస్ట్ వాళ్ళ పిల్లలకు చదువుకునే ఫీజులు చెల్లించండి, మీ చిత్తశుద్ధి తెలిసిపోతుంది. ముఖ్యమంత్రి గారు నిజంగానే బీసీల పట్ల, ఎస్సీ ఎస్టీ పట్ల ప్రేమ, అభిమానాలు, చిత్తశుద్ధి ఉన్నదని తెలియజేయాలంటే మీరు ఇవాళ తక్షణమే టోకన్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో అవి 100%గా రిలీజ్ చేస్తే మళ్ళీ దఫా దఫాలు చేసుకోండి. మీ గవర్నమెంట్ మేము అర్థం చేసుకుంటాం, మా సమస్యలు కూడా మీరు అర్థం చేసుకోండి. ఇవాళ విధి లేని పరిస్థితుల్లో అన్ని కాలేజీలు హయ్యర్ ఎడ్యుకేషన్ తాళా వేసి పిల్లలంతా రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి అయింది. కానీ ఈ రోజు కనుక మీరు మీ మీటింగ్లో ఆ ఎస్సీ ఎస్టీ బీసీ 14 లక్షల మంది మీ కళ్ళల్లో ఓపడాలి, వాళ్ళ భవిష్యత్తు ఆలోచించి మీరు రిలీజ్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. కానీ రిలీజ్ చేయని పక్షంలో ఇంకా ఈ ఉద్యమం తీవ్ర స్థాయికి వెళ్తుంది.
ఇది డిగ్రీ పీజీ వ్యవస్థాపక అధ్యక్షుడు సుందర్రాజ్ యాదవ్ అభిప్రాయం. అయితే పేద పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలి. ప్రభుత్వ వ్యవస్థ సంబంధించి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులంతా కూడా జీతాలు తీసుకున్నారు. కానీ పేద ప్రజల భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేయట్లేదు? తప్పకుండా ఆలోచన చేసి ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి, లేదంటే ఉద్యమం ఉధృతంగా చేస్తామని సుందర్రాజ్ యాదవ్ చెప్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. Sairam.
Right, thank you Tirupati.